Gulf దేశాలంటే ముందుగా గుర్తొచ్చేది అరబ్ షేక్ల లగ్జరీ లైఫ్. చాలాసార్లు వింటుంటాం, అంటుంటాం, oil అయిపోతే గల్ఫ్ దేశాల పనంతే అని. కానీ ఒక దేశం మాత్రం oil అయిపోయినా survive చేయగలదు. ఆ దేశమే ఖతర్. qatar LNG ఎక్స్పోర్ట్లో ప్రపంచంలో రెండవ స్థానంలో ఉంది. ఒకవేళ oil నుండి వచ్చే ఇన్కమ్ తగ్గినా LNG ద్వారా ఖతర్కు ఇన్కమ్ వస్తుంది. Qatar investment authority అనే సావరిన్ వెల్త్ ఫండ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కంపెనీలో పెట్టుబడులు పెట్టింది qatar దేశం. ఫర్ ఎగ్జాంపుల్, బార్క్లేస్, వోక్స్ వ్యాగన్ ఇలా ఫారిన్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ వల్ల ఖతర్కు ఆదాయం వస్తుంది. అలాగే లండన్ ఎయిర్పోర్ట్లో కూడా ఖతర్కు వాటా ఉంది. qatarairways ప్రపంచంలో అతిపెద్ద విమానయాన సంస్థల్లో ఒకటి. ఇది ప్రభుత్వానికి భారీగా ఆదాయం తెస్తుంది మరియు దేశం యొక్క గ్లోబల్ కనెక్షన్ను బలోపేతం చేస్తుంది. Qatar 2022 FIFA world కప్ను విజయవంతంగా నిర్వహించడం ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఖతర్ టూరిజంను డెవలప్ చేసి కొత్త ఆదాయ మార్గాలను తెస్తుంది. qatar దేశం ఎడ్యుకేషన్ సిటీ ద్వారా ఆ దేశాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకుంటుంది. ప్రపంచంలో మీడియా ఏదైనా చేయగలదు. World famous Al Jazeera media సంస్థ ఖతర్కు చెందినదే.